Audio Jungle.
వెళ్ళిపోయిందా బండి? అక్క నమస్తే అక్క, ఏం కవర్లు, ఆరోగ్యం ఎట్లా ఉంది? హాయ్ విజయ్, ఏడే మీ వాడు ఏడే? నిజామాబాద్ వెళ్ళాడా? ఈయన పేరు
అది అంతవరకు ఏమి హామీ పూర్తి చేయలేదు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇవ్వలేకపోతే కనుక నెలకి మూడు వేల రూపాయలు ఉద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తాం, ఆ హామీని నెరవేర్చేసాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించేసామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు అన్నట్టుగా, లేదా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పినట్టుగా ఈ పద్దెనిమిది మాసాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కనుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుర్రోళ్ళకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించేసి ఉంటే, ఒక చిన్న మనం చిన్న ప్రశ్న అడుగుదాం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని. ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ పాటికే వీళ్ళు ఇప్పించేసి ఉంటే పరిశ్రమల్లో, అంటే పరిశ్రమలు పెట్టేసి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించేసి ఉంటే కనుక ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కొంతమందికి పాతిక ముప్పై వేలు ఉండొచ్చు, కొంతమందికి యాభై వేలు ఉండొచ్చు, కొంతమందికి లక్ష ఉండొచ్చు, డెబ్బై ఎనభై వేలు ఉండొచ్చు. వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితులు అంటే అన్ని IT అని ఇవని చెప్తున్నారు కదా. ఈ లెక్కేసుకుంటే సరాసరి యావరేజ్ మీద యాభై వేలు నెలకు అనుకుంటే సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు ఒక కుర్రోడికి వచ్చేది. ఇరవై లక్షల ఇంటూ ఆరు లక్షలు ఎంత అవుద్ది? ఇరవై లక్షలు ఇంటూ ఆరు లక్షలు పన్నెండు వేల కోట్ల పన్నెండు వేల కోట్లు.
పన్నెండు వందల కోట్లు. పన్నెండు వందల కోట్లు.
ఇరవై లక్షలు ఇంటూ ఆరు లక్షలు పన్నెండు వేల కోట్లు.
పన్నెండు వేల కోట్లు.
అంటే పన్నెండు వేల కోట్లు జీతాలు వచ్చి వస్తుంటే కనుక, అంటే కుర్రోళ్ళకి వీళ్ళు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చేసేసి ఆ కుర్రోళ్ళకి జీతాలు వచ్చేసి ఉంటే ఆ జీతాలు ఏం చేస్తారు? దాచుకోలేరు కదా. పప్పుకో ఉప్పుకో బియ్యానికో ఖర్చులకో చెప్పులకో బట్టలకో ఇంట్లో అమ్మా నాన్నకి ఇవ్వటమో, లేకపోతే ఏదోటి లేదు ఖర్చులు లేవు, ఏదోటి ఆస్తి కొనటమో స్థలం కొనటమో ఏదోటి చేస్తారు కదా. మరి ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది కదా, మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది కదా. అంటే ఈ పన్నెండు వేల కోట్ల మేర ఖర్చు అయితే జిఎస్టి ప్రభుత్వానికి పెరగాలి. రెండు, ఈ పన్నెండు లక్ష పన్నెండు అంటే ఈ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి సంవత్సరానికి అంటే సరాసరి నెలకి యాభై వేలు చొప్పున సంవత్సరానికి యావరేజ్న ఆరు లక్షల రూపాయలు ఒక కుర్రోడికి యావరేజ్న సరాసరి చెల్లించే పరిస్థితి ఉంటే ఒక్కొక్క కంపెనీ ఎంత వ్యాపారం చేసి ఉండాలి?
మరి ఆ కంపెనీల నుంచి అంత జిఎస్టీ పెరగాలి కదా. సుమారుగా ఒక రెండు లక్షలు రెండున్నర లక్షల కోట్లు వాళ్ళు వ్యాపారం చేసి ఈ పన్నెండు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చు ఇచ్చారనుకుంటే మరి ఆ కంపెనీల మీద ఆ వ్యాపారం జరిగిన వ్యాపారానికి కూడా లావాదేవీల మీద జిఎస్టీ కట్టాలి ప్రభుత్వానికి. అంటే ఆ జిఎస్టీ వీళ్ళ ఖర్చు, పిల్లలు ఖర్చు పెట్టినటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు పొందినటువంటి ఖర్చు పెట్టిన డబ్బుల మీద జిఎస్టీ కానీ మరి రాష్ట్రానికి పెరగాలి కదా. కానీ దురదృష్టం ఏంటి, జిఎస్టీలో ఆ మేరకు పెరిగే పరిస్థితులు లేవు, మైనస్లు కనపడుతున్నాయి, బొక్క కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు కదా, మనకు ఆదాయం పడిపోతుందని చెప్పి చెప్తున్నాడు, సంపద సృష్టిస్తున్నాను అంటున్నాడు, అప్పులు పెరుగుతున్నాయి, ఆదాయం పెరుగుతున్నాయి. అంటే మసిపూసి మారేడుకాయ చేయటం. నేను ఒకటే చెప్తున్నా మీకు, చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అన్నాడు, లోకేష్ గారు అన్నాడు అంటున్నారు కదా, ఆ ఇరవై లక్షల మందిలో ఓ పది లక్షల మందికి ఆధార్ కార్డుతో సహా ఎవడెవడికి ఎక్కడ ఉద్యోగం ఇచ్చాడో లిస్ట్ ఇవ్వండి. పోనీ ఇరవై ఎకర్లు పది లక్షలకి ఇవ్వండి, పోన్లేరా బాగానే ఇచ్చాడులే అని చెప్పి మేము కూడా అంటాం. మిగతా పది లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వండి, నెలకు మూడు వేలు చొప్పున. ఇప్పుడు రెండేళ్ళు అయింది అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇంటూ అక్కడి నుంచి పాత బకాయిలతో సహా మొత్తం ఇచ్చేసుకుంటే, మరి ఎలక్షన్లో చెప్పారుగా పెన్షన్ పాత బకాయిలు ఇస్తాం మీకు ఆ మూడు నెలలు, ఎలక్షన్ మూడు నెలలు కూడా నేను బకాయిలు ఇస్తానని చెప్పాడుగా. అట్లాగే నిరుద్యోగ భృతి బకాయిలు కూడా ఇవ్వాలి కదా. లేదు ఇరవై లక్షల మందికి లిస్ట్ ఇచ్చేయండి, ఆ కుర్రోడి పేరు, ఆధార్ కార్డు, మీరు ఎక్కడ ఉద్యోగం ఇప్పించారో ఆ కుర్రోడి ఆధార్ కార్డు బట్టి ఆ ఊళ్ళో మేము కూడా చెక్ చేసుకుంటాం. ప్రతిపక్షాలు కమ్యూనిస్టులు మేము అందరం కలిసి ఓ లోకేష్ నాయుడు, చంద్రబాబు నాయుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేసి ఉంటే కనుక ఓ పలానా ఊరు కుర్రోడికి ఉద్యోగం వచ్చింది, పలానా పేటలో కుర్రోడికి ఉద్యోగం వచ్చింది, సో సరే చెక్ చేసుకుని ఆ వచ్చిందా నిజమే వచ్చింది, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు శభాష్రా భలే ఇప్పించారు ఉద్యోగం, మూడు వేలు ఇవ్వక్కర్లేదు కదా, మనం డిమాండ్ చేయక్కర్లేదు కదా అని మేము కూడా నోరు మూసి కూర్చుంటాం. ఊరికే సొల్లు కబుర్లు మైకుల ముందు కూర్చుని తండ్రి కొడుకులు డ్రామా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వక్కర్లేదు, సూపర్ సిక్స్ కాదు సూపర్ ఎయిట్ ఇచ్చామని చెప్పని సొరకాయలు కోసినట్టు. అసలు మామూలు సొరకాయలన్నా కొద్దిగా ఆ కత్తి స్లోగా తెగుద్దేమో, తండ్రి కొడుకులు ఇద్దరు మామూలుగా టన్నులు టన్నులు సొరకాయలు రోజు సొరకాయలు కోయటమే, మైకులు మీ టీవీలు పెట్టుకోవటం, సొరకాయలు కోయటం. ఇటువంటి తప్పుడు మాటలు కట్టిపెట్టి మేము అడిగిన దానికి సమాధానం చెప్పమని చెప్పని డిమాండ్ చేస్తాం. జగన్మోహన్ నాయుడు గారు మోడీ దగ్గర మంత్రి, మోడీ గారి దగ్గర మంత్రి ఫెయిల్ అయితే మోడీది బాధ్యత ఉంటుంది తప్పితే, సపోజ్ అంటే మీరు చెప్పేది సపోజ్ సత్యప్రసాద్ గనక ఫెయిల్ అయితే హెల్త్ మినిస్టర్ గా చంద్రబాబు నాయుడుగా ముఖ్యమంత్రిగా నాది బాధ్యత ఉంటుంది తప్పితే సత్యకుమార్ని బీజేపీని తప్పెట్ట పడతామని అంటున్నారా?
సరే, చంద్రబాబు నాయుడు గారు దీనికి సూత్రానికి వద్దాం. ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఆ అన్యాయంగా ఆర్టీవీనో లేకపోతే వీళ్ళో వీళ్ళో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో వీళ్ళని అంటే బలిపశువుని చేద్దామని చూస్తున్నారు, రాజకీయంగా టార్గెట్ చేస్తున్నాం అనే అనేది చంద్రబాబు నాయుడు గారి భాష కనపడుతుంది కదా మనకి. మరి నేను అడుగుతున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత గొప్పగా మాట్లాడినప్పుడు మరి అమరావతి సిఆర్డిఏలో రైతులకు ప్లాట్లు ఇవ్వలేకపోతే, రైతులు ప్లాట్ల కోసం వెళ్తే సిఆర్డిఏ ఆఫీసులో లంచం అడుగుతుంటే ఆ తప్పు నారాయణది ఎందుకు అవుద్ది? చంద్రబాబుది కదా తప్పు. మరి ఆంధ్రజ్యోతి కానీ టీవీ ఫైవ్ కానీ మొత్తం ఈ అమరావతి రైతులు కానీ నారాయణ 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 అంటారు. నారాయణ ఎందుకు? చంద్రబాబు కదా ఫెయిల్యూర్. మరి ఏ అక్కడ అక్కడ వేసుకోరు మీద అంటే ఇదైతే తెలివిగా మోడీ మీదకు తోసేద్దామనా, ఇక్కడైతేనేమో నారాయణ మీదకు తోసేస్తారా? ఎందుకని? ఈ నారాయణ ఒక పిచ్చి కాపు ఆయన కాబట్టి. అంటే ఆయనకి పిచ్చి ఉందని కాదు, ఆయన కాపు పిచ్చి ఉందని కాదు, చంద్రబాబు అంటే పిచ్చి నషాడానికి ఉన్నటువంటి నారాయణ గారు పిచ్చోడు కాబట్టి, చంద్రబాబు పిచ్చోడు కాబట్టి మీరందరూ కూడా నారాయణ అయితే బలి పశువు చేస్తారు. నాకు అర్థమైంది ఏతావాత ఇవన్నీ చూస్తుంటే,
కింద పెట్టిన లోగోలు.
అంటే నేను ఎప్పుడు కులాల గురించి మాట్లాడాల. మా పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీకు అసలు పౌరుషం లేదా, మన కాపుకి లేదా, అది లేదా ఇది లేదా అని మమ్మల్ని అందరూ రెచ్చగొట్టాడు కదా, అందుకే మాకు కూడా వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ రాజ్యాధికారం కావాలి, రెడ్లు కమ్మోళ్ళైనా మనకు కూడా కావాలని చెప్పి మమ్మల్ని అందరిని రెచ్చగొట్టి ఇవాళ మనం పదిహేనేళ్ళు ఇంకా పది ఇంకా పదిహేనేళ్ళు మనం చంద్రబాబు నాయుడు గారిని ఇంకా మొయ్యాలి, మీరెవరు మాట్లాడబాకండి అని చెప్పిన ఇట్లాంటి కాపుల్ని మమ్మల్ని అందరినీ కూడా తయారు చేసే కార్యక్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి ద్వారా కాపు కమ్యూనిటీని ఎంత అలుసుగా తీసుకుంటున్నాడంటే మొత్తం కాపులంతా తన హిప్ పాకెట్లో ఉన్నట్టుగా ఆయన భావిస్తున్నాడు, హిప్ పాకెట్లో ఉన్నట్టుగా.
రమేష్ కింద నువ్వు డౌన్ చేయి, నువ్వు డౌన్ చేస్తున్నా.
లేకపోతే ఇదివరకు కాపులంటే కొద్ది చంద్రబాబు నాయుడు గారికి భయం, మర్యాద, గౌరవం ఉండేది. ఇవాళ భయం లేదు, మర్యాద లేదు, గౌరవం లేదు రెండు వేల పద్నాలుగు నుంచి. మరి ఇంత ఆయన సూక్తి ముక్తావళి చెప్పినప్పుడు ఇదేంటి రామ్మోహన్ నాయుడు అంటమేంటి, మోడీది కదా అని. ఇక్కడైతే సత్యకుమార్ అయితే కనుక సత్యకుమార్ యాదవ్ అయితే నన్ను కదా తప్పు పట్టాల్సిందే, మరి నారాయణ ఎందుకు తప్పు పడుతున్నారు?
ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో రాజధాని మొత్తం అందరూ కూడా అంటే పెమ్మసానికి పెత్తనం ఇవ్వటాక, పెమ్మసాని ఎవడు అంటే మీ చుట్టాలు కాబట్టి పెమ్మసానికి తెచ్చి, అంటే నారాయణకి బలిపోసం చేసి పెమ్మసాని తెస్తారు. నారాయణ మంచోడు అని ఏమంటలే నేను, నారాయణ కూడా అదే తానులో మొక్క, నారాయణ పత్తిత్తని నేను అంటలా. కాకపోతే ఎంత పత్తిత్తి కాకపోయినా మేమంతా ఒకటే తానులో మొక్కలం కదా, మరి అందుకని మాట్లాడుతున్నా. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ భాష మాట్లాడాడు కాబట్టి. ఏమా ఇండిగో తప్పు అయితే ఇండిగో పాపాలన్నా కూడా మోడీ కదా, మా ఊడికి ఏం సంబంధం అన్నప్పుడు మరి ఇక్కడ నారాయణకి నారాయణ ఏం తప్పు? సిఆర్డిఏలో లంచాలు అడిగితే, అమరావతిలో ప్లాట్లు ఇవ్వలేకపోతే, చెరువులో ప్లాట్లు ఇస్తే ఆ రైతులు ఏడుస్తుంటే అలో లక్షణ అని మళ్ళీ పాత యాభై మూడు వేల ఎకరాలు కాదు ఇంకా ఇరవై వేలు ఇరవై వేలు కావాలి, ఆ ఇరవై తర్వాత ఇంకో ముప్పై కావాలి, ఇలా పాక్కుంటూ పోతే మరి ఎంతమంది ఆ రైతులే కాదు రాష్ట్రం అంతా ఏడ్చే పరిస్థితి వాళ్ళ. మరి ఇది ఎవరిని చంద్రబాబు నాయుడు కదా తప్పు పట్టేది. మరి మరి ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఆ ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి చుట్టాలు కానీ ఎందుకని చంద్రబాబుని తప్పు పట్టరు, నారాయణ తప్పు పట్టారేంటి? మరి నారాయణ తప్పు పట్టినప్పుడు మరి సమాజం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం అంతా కూడా మరి రామ్మోహన్ నాయుడు గారు తప్పు పట్టాల్సింది. అంటే ఇక్కడ ఒక నీతి అక్కడ ఒక నీతి ఉంటుంది ఏంటి? మరి పెమ్మసాని తెచ్చుకున్నారు, పెమ్మసాని తెచ్చుకుంటే ఏమైంది? మంచి మూతబోరు నాయన ఆయన మంచి అసలు మామూలుగా రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు తిట్టుకుంటా తిరిగాడు, అందరిని ఆస్తులు ఇచ్చే ఇచ్చే అన్నాడు. పెమ్మసాని రాగానే లేచి గెటౌట్ బొమ్మనండి బయటికి, ఎస్ఐని పిలిచా అంట, ఎస్ఐని పిలిచి కాలర్ పట్టుకుని ఈడికి వెళ్ళమని చెప్పాను. నిజంగా అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎస్ఐని బతిమాలి నువ్వు ఆగరా బాబు నువ్వు ఆగరా బాబు, అసలు మామూలుగా ఆయన మూతబరి చంద్రబాబుకి దగ్గర చుట్టం, ఈ పెమ్మసాని ఏం పోయింది, ఇక్కడ పోతే అమెరికా పోతాడు, అమెరికా నుంచి వచ్చాడు అమెరికా పోతాడు, రేపు నే సావాలి వీళ్ళు ఊళ్ళో అంపటి వీళ్ళు ఇళ్ళంపటి తిరిగి అని చెప్పి బతిమాలుకుని మెల్లగా వాళ్ళని బయటికి పంపించాడు. ఏ రాయి అయితే ఉంది పొళ్ళోడు కొట్టడానికి పని అవ్వాలి కదా. అది చంద్రబాబు మనసులో చిత్తశుద్ధి ఉండాలి, అమరావతిలో సమస్యను పరిష్కారం చేయాలని ఉండాలి తప్పితే నారాయణ ఉండి నారాయణ బూతులు తిట్టించి నారాయణ తొక్కేసి నారాయణ బలిపోసం చేసి లేకపోతే పెమ్మసాని తెచ్చి నెత్తి మీద ఎక్కించుకుంటే ఏమవుద్ది? అల్టిమేట్ గా నారా చంద్రబాబు నాయుడికి అమరావతి రైతుల పట్ల, ఎందుకంటే వాళ్ళని విపరీతంగా వాడేశాడు. మహేష్ బాబు సినిమాలు చేస్తాడు బ్రహ్మానందాన్ని ఫుల్గా వాడేస్తా కానీ అమరావతి రైతులను ఫుల్గా వాడేశాడు జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మటానికి. ఇవాళేమో వాళ్ళని వదిలేశాడు. కాబట్టి ఏతావాత చంద్రబాబు నాయుడు గారి నీతి సూక్తులు సూక్తి ముక్తావళి ఎట్లా ఉంటుందో ఒకసారి మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు అవినీతితో ఆర్థిక ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు. నేను పద్దెనిమిది ఏళ్ళు చెమటోడ్చి హెలికా పద్దెనిమిది నెలలు చెమటోడ్చి హెలికాప్టర్ ఎక్కి బాగా చెమటలు కార్చి విమానాలు ఎక్కి హెలికాప్టర్ ఎక్కి కష్టపడి గాడిలో పెట్టా అని చెప్తున్నారా వీళ్ళు?
పద్దెనిమిది నెలలు.
నిన్న కూడా మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి చంద్రబాబు చేసినటువంటి అప్పుల్ని చాలా డిపా అంటే విద్యుత్ శాఖలో కానీ చాలా చోట్ల అప్పుల్ని తీర్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి గిట్టుబాటు ధర వచ్చిందంటే, రైతు మొఖాన చిరునవ్వు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో అని ఇవాళ ఏ రైతును అడిగినా కూడా, తెలుగుదేశం జెండా మోసే రైతును అడిగినా కూడా ఇవాళ నొక్కి చెప్తాడు, నిజం రా శభాష్ రా జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు గ్రామాల్లో, పొలాల్లో ఎక్కడైనా సరే, అది ఏ పంట తీసుకున్నా సరే. కానీ ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అవినీతి ఆంధ్ర రాష్ట్రం అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రం దాటి భారతదేశ వ్యాప్తంగా వ్యాపించడం కాదు, అది అంతర్జాతీయ స్థాయికి వాళ్ళ అబ్బాయి అవినీతి పరుడిగా అవినీతి పెరిగిపోటీ అది వేళ్ళు అనుకోవటం. ఎందుకంటే నేను చెప్పట్లా, వాళ్ళ అబ్బాయికి ఏంటంటే దేశంలో అంటే మరి ఇండిగోలో అవినీతి లేకపోతే ఎవడు ఎందుకు మాట్లాడరు? రామ్మోహన్ నాయుడు ఎందుకు మాట్లాడు? ఎందుకు టీవీల దగ్గరికి మీడియాకు వచ్చి ప్రప అంటే పత్రిక ప్రజలతో మాట్లాడాలంటే ఏకైక మాధ్యమం ఏంటి? మీడియా కదా. మీడియా దగ్గరికి ఎందుకు రాడు? మొహం ఎందుకు చాటేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు ప్రతిదానికి తగుదమ్మా అని బయలుదేరతాడు కదా. ఏదైనా లోకేష్ గారు ఏం చెప్తున్నారుగా, ఆడోళ్ళు క్రికెట్ గెలిచినా మగోళ్ళు క్రికెట్ గెలిచినా అటు ఇటు ఆడోళ్ళు క్రికెట్ గెలిచినా కూడా లోకేష్ స్ఫూర్తి అంటున్నారు కదా. మరి ఇండిగోకి లేదా? నేను అనలేదు కదా, అన్నిటికీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడతాడు కదా లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు పెద్దానికి ఒక దంపుడు ఉపన్యాసం ఇస్తాడు కదా గంటలు గంటలు. దీని గురించి నో కామెంటా? మాట్లాడ్డా? కేంద్రానికి సంబంధం అంటాడా? ఎందుకు సంబంధం అంటున్నారు? మోడీ మొత్తం వీళ్ళని ఇప్పదీసి గుడ్లోడ తీసి మీరే కదా మొత్తం చూసుకున్నారు, తండ్రి కొడుకులు కలిసి రామ్మోహన్ నాయుడిని రామ్మోహన్ నాయుడిని డమ్మీని చేసి తలకాసి పంచుకోబట్టే కదా ఈ పెంటలన్నీ కూడా అని చెప్పి మోడీ ఎక్కడ గుడ్లోడ తీస్తాడు అని చెప్పని భయం కాకపోతే ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడరు అంటున్నా. మాట్లాడాలి కదా. మాట్లాడకపోగా ఇవాళ ఎంత పెద్ద ఎత్తున భయంకరమైన అవినీతి ఉంటే పద్దెనిమిది మాసాలుగా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి పద్దెనిమిది మాసాలుగా తనకి మంత్రి పదవి వస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని ఎందుకు కంట్రోల్లో పెట్టలేకపోయారు? దాన్ని ముందే కట్టడి చేయాలి కదా. ఎందుకు దాన్ని కొత్త రూట్లు ఇచ్చారు? ఎందుకు దాన్ని కంట్రోల్ చేయకుండా వాళ్ళ రిక్రూట్మెంట్ జరుగుతుందా లేదా అనేది అజగనుకోకుండా ఎందుకు ఊరుకున్నారు? మెల్లగా రూట్లన్నీ తగ్గించుకుంటా రావాలి కదా. ఎందుకంటే ప్రతి నెల ఏ రూట్లో ఫ్లైట్ ఎగరాలన్నా కూడా రిజర్వేషన్ చార్ట్ ఓపెన్ చేసేప్పటికి ముందే వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవాలి. డీజీసీఏ పర్మిషన్ అంటే రామ్మోహన్ నాయుడు శాఖ, పౌర విమానయాన శాఖ ఇస్తుంది. మరి పౌర విమాన శాఖ వీళ్ళకి ఇన్నాళ్ళ నుంచి ఎందుకు పర్మిషన్లు ఇస్తుంది? వాళ్ళకి సరిపడా పైలట్లు లేకుండా కొత్తగా మారినటువంటి కఠినతరమైనటువంటి నిబంధనలు వచ్చిన తర్వాత కూడా మరి ఆ నిబంధనల మేరకు వాళ్ళ రిక్రూట్మెంట్ జరగనప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్లైట్లు వాళ్ళ సంఖ్యను బట్టి, స్టాఫ్ సంఖ్యను బట్టి, అంటే లోపల ఎయిర్ హోస్టెస్ ఎంతమంది ఉన్నారు, పైలట్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సంఖ్యను బట్టి వాళ్ళ రూట్లను తగ్గించాలి కదా. రూట్లు తగ్గించకపోగా ఇండిగో రూట్లు భారతదేశ వ్యాప్తంగా విపరీతంగా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళారు పెంచుకుంటా? ఎవడిచ్చాడు పర్మిషన్లు? రామ్మోహన్ నాయుడు కాదు ఇచ్చింది. మరి వాళ్ళ ఇది పెంట పెంట అయితే రచ్చ రచ్చ అయితే మాకేం సంబంధం లేదంటారు. తీసుకునేప్పుడేమో గుట్టుగా తీసుకుంటారు, సమాధానం కూడా చెప్పరా? కనీసం ఒక్క ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎక్కడో చిక్కుపడిపోతే, నేపాల్లో చిక్కుపడిపోతే, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుపడిపోతే, ఎక్కడ కజకిస్తాన్లో చిక్కుపడిపోతే మేము తెచ్చాం మేము తెచ్చాం. అధికారం లేనప్పుడు కూడా గమ్మత్తు చూడండి, వీళ్ళు అధికారంలో ఉండరు, తండ్రి కొడుకు, కొడుకు ఎమ్మెల్యే కూడా ఉండడు, తండ్రి ఏమో అపోజిషన్ లీడర్గా ఉంటాడు, చేతిలో అధికారం ఉండదు. మేము స్పెషల్ విమానాలు పెట్టేసేసాం, మేము అక్కడి నుంచి తెచ్చేసాం, ఇక్కడి నుంచి తెచ్చేసాం, ఉత్తరాఖండ్ నుంచి తెచ్చేసాం, ఆయన్ని కాపాడాం ఈయన్ని కాపాడానేమని జాకీలు పెట్టి లేపుతారు ఈ ఆంధ్రజ్యోతి, ఏ టీవీ ఫైవ్, ఈనాడు. మరి ఇవాళ లక్షల మంది, రోజు లక్షల మంది ఎయిర్పోర్ట్లో పడిగాపులు పడి ఏడుస్తున్నారు కదా, ఏ దానికి ఏం చేయలేరా? దానికేం మీరేం మాట్లాడరా? మరి లోకేష్ ఒక ఎయిర్పోర్ట్లోకి, రామ్మోహన్ నాయుడు ఒక ఎయిర్పోర్ట్లోకి, మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ అన్ని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి అందరికీ భోజనాలు గీజనాలు అన్ని ఇవ్వటం, సప్లై చేయటం, ఎందుకంటే బాధ్యత మీదే కదా, చేయరా? కాబట్టి ఎంతసేపు మీరు సంపాదన దోపిడీ దోపిడీ దోపిడీ. రాష్ట్రం ఏమైనా ఏం పోయినా పర్లేదు, రాష్ట్రం పరువు పోయినా పర్లేదు, దేశం ఏమైపోయినా పర్లా, తెలుగోడు పరువు పోయినా పర్లా, మీరు మాత్రం కళకళలాడుతూ ఉండాలి. లక్ష్మీ కళ మీ ఇంట్లో నట్టి, లక్ష్మీదేవి మీ ఇంట్లో నట్టాడాలి. మీ ఇల్లు అంటే ఇక్కడ కాదు, దుబాయ్లో, లండన్లో, ఫారెన్లో, అక్కడ మీకు ఇళ్లలో, మీ ఇళ్లలో లక్ష్మీదేవి తాండవం చేయాలి. ఇది తంతు, తండ్రి కొడుకుల తంతు మనకి ఇవాళ ఈ రకంగా కనబడుతుంది.
Audio Jungle.